Good evening everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ బంగాళదుంప శనగపప్పు ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ కర్రీ కోసం కుక్కర్లో ఒక గ్లాసు పచ్చిశనగపప్పు వేసుకొని పప్పుని ఉడికించుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని పప్పుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఉంచుకోవాలి. అలాగే నేను ఈ పప్పులో బంగాళదుంపలు కూడా వేసుకుని ఉడికించుకుంటున్నాను. నేను బంగాళదుంపల్ని పీల్ చేసుకొని వేసుకుంటున్నాను. బంగాళదుంపలు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ కర్రీలోకి ఉల్లిపాయ అది ఎక్కువ పట్టదు, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఎందుకంటే శనగపప్పు కూడా వేసుకుంటాం కదా, అందుకు. బాగా మిక్స్ చేసుకొని తగినంత పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. లాస్ట్లో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకుంటాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేను కొత్తిమీర వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్లో, అందుకనే గ్రీన్ కలర్లో ఉంది. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక రెండు టమాటాలని నేను మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఉడికించిన టమాటాలు కాదు, మామూలు పచ్చి టమాటాలే. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకుంటున్నాను. రెండు టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. వేసుకున్నాక బాగా కలుపుకొని ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న బంగాళదుంపలు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీలో వాటర్కి బదులుగా నేను శన శనగపప్పు ఉడికించుకున్న వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఉడికించుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు నేను ఈ కర్రీలోకి గ్రేవీ కోసం ఒక అరచక్క కొబ్బరిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని పాలు తీసుకొని ఉంచుకున్నాను. కొబ్బరి పాలు అది యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు కొబ్బరి పాలు అది యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి పాలు వేసుకుంటే కూరకు చాలా కమ్మదనం వస్తుంది. అందరూ కొబ్బరి పాలు వేసుకుంటే కూర తీయగా ఉంటుంది అనుకుంటారు, అలా ఏమీ ఉండదు. కర్రీ చాలా క్రీమీగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. జీడిపప్పు పేస్ట్ అది వేసుకుంటే ఎలా ఉంటుందో గ్రేవీ అది కొబ్బరి పాలు వేసుకున్నా కూడా అలాగే ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఈ కర్రీలో గరం మసాలా కానీ ఏమీ వేయను, ఓన్లీ ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా గ్రేవీ అది ఎంత క్రీమీగా ఉందో.
మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ అది అంత పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని పప్పు కూడా బాగా కుక్ అయిపోయింది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. చూసారుగా కర్రీ కూడా బాగా థిక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప శనగపప్పు కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.